మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఏలియా కావచ్చు, ఎలీషా కావచ్చు, ఎక్కడున్నారు? ఇశ్రాయేలు దేశంలో ఉన్నారు. ఎటువంటి సమయంలో వాళ్ళు పరిచర్య చేశారు? దుర్మార్గులు పరిపాలన చేస్తున్నప్పుడు. అక్కడున్న ప్రజలు ఎవరు? బయలు దేవతలకు పూజలు చేసేవాళ్ళు. దేవుడంటే భయం లేదు, దేవుని పట్ల నమ్మకం లేదు, కృతజ్ఞతా భావం అసలే లేదు. ఏ ఒక్కడూ కూడా దేవుని దగ్గరికి వెళ్ళడు, దేవుని దగ్గరకు వెళ్ళి దేవుని ఆరాధించడు, దేవుని దగ్గరికి వెళ్ళి పూజించడు, దేవుని దగ్గరకు వెళ్ళి కృతజ్ఞతలు చెల్లించడు. అలాంటి ప్రజల మధ్య ఎవ్వరూ దేవునికి లెక్క, దేవునికి భయము, దేవుడంటే భీతి లేనటువంటి ప్రజల మధ్య ఓ ఆత్మీయుడు, వాళ్ళు ఇస్తే ఏమిటి, ఇవ్వకపోతే ఏమిటి, వాళ్ళు కృతజ్ఞత కనపరిస్తే ఏమిటి, కనపరచకపోతే ఏమిటి, వాళ్ళు పట్టించుకోకపోతే ఏమిటి, నేను పట్టించుకుంటే ఏమిటి, నేను మాత్రం నా దేవునికి కృతజ్ఞత కలిగి ఉంటాను. నిర్గమకాండం 23:19, నీ భూమి ప్రథమ ఫలములో మొదటి వాటిని దేవుడైన యెహోవా మందిరమునకు ఏమిటి తేవలెను. మొదటి ఫలము మొదట నీ దేవుని దగ్గర తీసుకురావాలి. తన చుట్టూ ఉన్నటువంటి ప్రజలు దేవుడంటే భయము భక్తి లేనటువంటి రోజుల్లో తాను మాత్రం దేవుడంటే భయము భక్తి కలిగి కృతజ్ఞత కలిగి ఇవ్వాలని ఆశపడ్డాడు. ఓ చోట ఒక ఈ బేకరీస్ తెలుసు కదా మీకు, ఈ బ్రెడ్లు కేకులు ఇవన్నీ అమ్ముతారు కదండి. ఓ ప్రత్యేకమైన బేకరీ షాప్ ఉంది. సాయంత్రం అయ్యేసరికి రొట్టెలు కొన్ని మిగిలిపోతూ ఉంటాయి. ఆ మిగిలిపోయినటువంటి రొట్టెలు తీసుకొచ్చి ఒక బుట్టలో బయట పెడతాడు. ఆ వీధిలో ఉన్నటువంటి పాపం ఆ స్ట్రీట్ చిల్డ్రన్ ఎవరైతే వీధుల్లో తిరుగుతూ అడుక్కుంటూ బ్రతుకుతారే పిల్లలు, ఆ పిల్లలు గబగబా వచ్చి ఆ బుట్టలో ఉన్నటువంటి రొట్టెలన్నీ తీసుకెళ్ళిపోతారు. అందులో ఓ చిన్న పాప వాళ్ళతో పాటు కలబడ్డం చేతగాక వాళ్ళు పెద్ద పెద్ద రొట్టెలు తీసుకున్న తర్వాత మిగిలిపోయిన చిన్న చిన్న రొట్టె ముక్కలు తీసుకునేది. ఆ చిన్న చిన్న రొట్టె ముక్కలు తీసుకొని అందరూ వెళ్ళిపోతూ ఉంటే తాను మాత్రం షాపు ఓనర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా thanks అయ్యా, ప్రతిరోజు నాలాంటి మాలాంటి పేదవారిని గుర్తించి బయట ఈ రొట్టె బుట్టలు పెడుతున్నాం, thanks అయ్యా అని చెప్పి దండం పెట్టెళ్ళేది. ప్రతిరోజు ఇదే పని. చుట్టూ ఉన్న వాళ్ళు మాత్రం రావడం, అమాంతంగా పడి పెద్ద పెద్ద రొట్టెలు పట్టుకెళ్ళిపోయేవాళ్ళు. తనకు మాత్రం చిన్న రొట్టె మిగిలేది. ఆ చిన్న రొట్టెతో యజమాని దగ్గరకు వచ్చి రెండు చేతులు దండం పెట్టి thanks అండి అని చెప్పి వెళ్ళేది. ఒకరోజు అలాగే అందరూ తనతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా రొట్టెలు కలబడి పెద్ద పెద్ద ముక్కలు తీసుకెళ్ళిపోయారు. చిన్న రొట్టె తీసుకుంది, అదే తనకు మిగిలింది. అయినా సరే వచ్చి thanks అండి అని చెప్పి వెళ్ళి మూల కూర్చొని ఆ చిన్న రొట్టె నెమ్మదిగా తింటూ ఉంటే ఆ చిన్న రొట్టెలో నుంచి ఓ బంగారపు ఉంగరం బయటపడింది. ఇదేమిటి, ఈ రొట్టెలో బంగారపు ఉంగరం బయటపడింది ఏమిటి?
ఖచ్చితంగా ఇది ఆ షాపు యజమాని అయి ఉంటుంది. పేద పేద పిల్ల, అనాథ పిల్ల, ఆకలితో అలమటించిపోతున్న పిల్ల, తనకు మిగిలినటువంటి రొట్టెలో ఒక బంగారపు చిన్న ఉంగరం కనిపిస్తే సంతోషంగా ఏం చేయాలి? బంగారపు ఉంగరం దొరికింది నాకు, దీన్ని అమ్ముకున్నట్లయితే కొన్ని వేల రూపాయలు వస్తాయి, కొన్ని వేల రూపాయలు వస్తే ఇలా అడుక్కోవాల్సినటువంటి గత్యంతరం లేదు. ఇవన్నీ ఆలోచనలు రావచ్చు. ఆ అమ్మాయి గబగబా లేచి ఆ యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు ఇచ్చినటువంటి ఆ చిన్న రొట్టె ముక్కలో ఈ ఉంగరం దొరికింది, బహుశా మీదేమోనని చెప్పి తీసుకొచ్చి మీ చేతికి ఇస్తున్నానయ్యా అని చెప్పి చేతికి ఇచ్చింది. అప్పుడు యజమాని అంటున్నాడు, తల్లి అది పొరపాటున వచ్చింది కాదమ్మా, కావాలని నేనే పెట్టాను. ఎందుకు పెట్టారయ్యా? పెద్ద పెద్ద రొట్టెలు దొరికిన వాడు ఎవ్వడూ కూడా నా దగ్గరకు వచ్చి thanks చెప్పలా. చిన్న రొట్టె ముక్క దొరికితేనే ఆ చిన్న రొట్టె ముక్కను తీసుకుని నా దగ్గరికి వచ్చి రెండు చేతులు జోడించి దండం పెట్టి వెళ్ళిన దానివి. కృతజ్ఞత అంటే ఏమిటో నీకు బాగా తెలుసు, అసలు నమ్మకమైన దానివా కాదా అని చెప్పి ఆ ఉంగరాన్ని నేనే పెట్టాను తల్లి, నువ్వు బహు నమ్మకమైన దానివి, నాకు ఒక మనవి ఉంది తల్లి అని అడిగాడు. ఏంటయ్యా? ఇక నుంచి నువ్వు నా కూతురుగా ఉంటావా అని చెప్పి అన్నాడండి. నిన్ను నా కూతురుగా చేసుకుంటాను తల్లి, అడాప్ట్ చేసుకుంటానమ్మా. ఆ రోజు ఆ అనాథ పిల్లను ఆ యజమాని తన కూతురుగా అంగీకరించాడు. తన చుట్టూ ఉన్న వాళ్ళు మెక్కుతున్నారు, బొక్కుతున్నారు, తింటున్నారు, కానీ కృతజ్ఞత లేదు. కానీ ఆ చిన్న పాప కృతజ్ఞత కలిగింది. పేదరికంలో ఆకలి మంటలో ఉన్నప్పటికీ కూడా కృతజ్ఞత కలిగి ఉంది. కొన్నిసార్లు మనకు కావలసినంత అన్నం దొరకపోవచ్చు, గుప్పెడు మెతుకులే దొరకచ్చు. అలా గుప్పెడు మెతుకులు దొరికినప్పుడు మనం ఎంతమంది దేవునికి, అయ్యా ఈ గుప్పెడు మెతుకులు కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, నాకు ఇచ్చిన ఆహారాన్ని బట్టి వందనాలు. ప్రభువును స్తుతించగలుగుతున్నామా? భోంచేసేటప్పుడైనా కనీసం ప్రభువుకు స్తుతులు చెల్లించగలుగుతున్నామా? కృతజ్ఞత కలిగి ఉండండి. ఎటువంటి ప్రజల మధ్య, ఎటువంటి ప్రాంతంలో అతడు కృతజ్ఞత చూపించాడో తెలుసా? తన చుట్టూ ఉన్నవాళ్ళు దేవుణ్ణి పట్టించుకోని సమయంలో, దేవునికి ఇవ్వని సమయంలో తాను మాత్రం ఇచ్చాడు. ఇది పెద్ద మనసు ఉంటేనే సాధ్యం. అతని ఇచ్చిన పద్ధతి ఏమిటో, పరిస్థితి ఏమిటో సూటిగా మాకు తెలియచేశావు. తాను రొట్టెలు, తాను పండించిన పంట తీసుకొచ్చి నిజమైన సేవకునికి ఇస్తే దాన్ని మరలా ప్రజలకే పంచిపెట్టేశాడు. ఇది అసలైన సేవ. ఈరోజు నాయన నీ బిడ్డలు ఇస్తున్నటువంటి కానుకలు ఆత్మల రక్షణ కొరకు, సంఘ స్థాపన కొరకు, సంఘ నిర్మాణము కొరకు మా మందిరంలో ఉన్నటువంటి పేదవారికి పంచిపెట్టడం జరుగుతుంది. ఈ దివ్యమైన పరిచర్యను ప్రేమించి ప్రేమతో, త్యాగంతో ఇప్పటి వరకు ప్రోత్సహిస్తూ వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి మీకు వందనాలు. నాయన, నా మాట కాకుండా నీ మాట విన్నవాళ్ళు వారిచ్చేది ఏదైనప్పటికీ ప్రేమతోనూ మక్కువతోనూ ఇస్తున్నారు. ఇచ్చిన ఇవ్వబోతున్న ప్రతి ఒక్కరిని నూరంతలుగా దీవించండి. అందును బట్టి మీకు వందనాలు. ఈ వారమంతా మాకు తోడుగా ఉండండి. మా పనులలో, మా ప్రయాణాల్లో, మా ప్రయత్నాల్లో, మా పరిచర్యలో, మా ప్రార్థనలో నాయన మీరు తోడుగా ఉండి మీ ఆశీర్వాదాన్ని ఉంచమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ క్లుప్త డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.